కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ తమ వర్గ స్వభావాన్ని చాటుకుంటూ పెట్టుబడిదారులకు, కార్పొరేట్ సంస్థలకు, విదేశీ పెట్టుబడిదారులకు ఊడిగం చేసేటువంటి విధానాలు తీసుకొస్తున్నారు. ఈ విధానాల వల్ల భారతదేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం, రైతులు, పేదలు, వ్యవసాయ కూలీలు తీవ్రంగా నష్టపోయేటువంటి పరిస్థితి దాపురించింది. దేశ సార్వభౌమత్వాన్ని ఈరోజు తాకట్టు పెడుతున్నారు. మన విదేశాంగ విధానాన్ని ఈరోజు భారత సార్వభౌమత్వాన్ని అమెరికాకి తాకట్టు పెట్టి అమెరికాతోని జూనియర్ పార్ట్నర్గా భారత ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. భారత దేశం యొక్క సహజ సంపదను, ఖనిజ సంపదను, ప్రభుత్వ రంగ సంస్థలను సర్వనాశనం చేసి ఈరోజు పెట్టుబడిదారులకు, కార్పొరేట్ శక్తులకు, మతోన్మాదులకు ఈరోజు దోచిపెట్టేటువంటి విధానాలు నిరసిస్తూ ఇప్పటికే భారతదేశం అంతా కూడా కార్మికులు, రైతులు, వ్యవసాయ కూలీలు ఈ విధానాలను ప్రతిఘటిస్తూ అనేక పోరాటాలు చేస్తున్నారు. జూలై 9 దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె జరిగింది. ఈ సార్వత్రిక సమ్మె గతంలో జరిగినటువంటి సమ్మెల కంటే అనేక రేట్లు జయప్రదమైంది. దేశంలో 25 కోట్ల మంది కార్మికులు ఈ విధానాల్ని ప్రతిఘటిస్తూ సమ్మె చేశారు. అయినా కానీ ప్రభుత్వం తమ విధానాలు ఆపలేదు. ఈ విధానాలు ఆపే వరకు, ప్రభుత్వం విధానాల్ని తిప్పికొట్టే వరకు, భారతదేశాన్ని రక్షించుకునే వరకు సిఐటియు, రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘాలు దేశవ్యాప్తంగా ఆందోళన చేయాలని చెప్పి నిర్ణయించాయి. ఇతర కార్మిక సంఘాలు, రైతు సంఘాలు కూడా దీంతో మమేకం కావాలని చెప్పి ఆలోచన చేస్తున్నాయి. అందులో భాగంగా జూలై 9 సమ్మెకు కొనసాగింపు కార్యాచరణని అఖిల భారత కేంద్రంలో అప్పటికే ఒక నిర్ణయం చేశారు. ఆగస్టు 13వ తారీఖున దేశవ్యాప్తంగా క్విట్ కార్పొరేట్ ఇండియా అనేటువంటి నినాదంతో ఈ దేశం నుంచి కార్పొరేట్లని తరిమి కొడదాం అనేటువంటి స్లోగన్స్తోని, నినాదంతో దేశవ్యాప్తంగా నిరసన తెలపాలని చెప్పి వ్యవసాయ కార్మిక సంఘం, సిఐటియు, రైతు సంఘాలు నిర్ణయం చేశాయి. నిన్ననే మన రాష్ట్రంలో కూడా ఈ మూడు సంఘాలు సమావేశమై తెలంగాణలో ఉన్నటువంటి అన్ని మండల కేంద్రాల్లో, జిల్లా కేంద్రాల్లో, పట్టణ కేంద్రాల్లో, పారిశ్రామిక క్లస్టర్స్లో ఆగస్టు 13వ తారీఖున కార్పొరేటర్లు ఈ భారతదేశాన్ని విడిచి వెళ్ళిపోవాలి అనేటువంటి స్లోగన్తో కార్పొరేట్ క్విట్ ఇండియా డేని నిర్వహించాలని చెప్పి నిర్ణయం చేశాం. ఆ రోజు అమెరికాతో ఈరోజు ఊడిగం చేస్తూ సాగిలపడేటువంటి విధానాలని ప్రజలకు తీసుకెళ్ళాలి. ఇప్పటికే అమెరికా యుద్ధం ప్రేరేపించి తన వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించుకోవడం కోసం ఈరోజు కొన్ని దేశాలు తన మాట విని దేశాల మీద తనకు అనుకూలమైన దేశాలు ఉపయోగించుకొని యుద్ధాలు చేస్తున్నాయి. ఇప్పుడు గాజా మీద ఈరోజు అమెరికా ఇజ్రాయిల్ని ఒక పావుగా ఉపయోగించుకొని అమెరికా ఒక మారణహోమం సృష్టిస్తుంది. దీన్ని భారత్ కనీసం ఖండన కూడా చేయలేని పరిస్థితి ఉంది. ఐక్యరాజ్య సమితిలో ఓటు వేసేటప్పుడు బయటకు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. దీంతో పాటు ఈరోజు సుంకాల టారిఫ్స్, సుంకాల విధించు టారిఫ్ వార్ జరుగుతూ ఉంది. భారతదేశంలోకి దిగుమతి అయ్యేటువంటి అమెరికా మీద సుంకాలు తగ్గించి అమెరికా వస్తువుల్ని ఈరోజు గుట్టలు గుట్టలుగా భారత మార్కెట్లకి విస్తరింపజేసి భారత ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసేటువంటి చర్యలు జరుగుతున్నాయి. దీనికి నరేంద్ర మోడీ ఆమోదిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సుంకాల వల్ల మన భారతదేశమే కాదు, తెలంగాణ కూడా తీవ్రంగా నష్టపోతుంది. తెలంగాణలో ఫార్మా ఇండస్ట్రీ, తెలంగాణలో మిల్క్ ఇండస్ట్రీ, డైరీ ఇండస్ట్రీ, తెలంగాణలో సోయాబీన్, తెలంగాణలో మొక్కజొన్నలు, ఈ పరిశ్రమ అంతా కూడా ఈ పంటలను కుదేలయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి ఇది సామ్రాజ్యవాదులకి తొత్తుగా వ్యవహరిస్తూ అమెరికాకు భారత్ జూనియర్ భాగస్వామ్యంగా బహిరంగంగా వ్యవహరిస్తున్న విధానాన్ని నిరసిస్తూ ఆగస్టు 13వ తారీఖున నరేంద్ర మోడీ ట్రంప్, నరేంద్ర మోడీ సామ్రాజ్యవాది, అమెరికా సామ్రాజ్యవాది ట్రంప్, నరేంద్ర మోడీ భారత పాలక వర్గంలో ఉండి ప్రజలకు వ్యతిరేకంగా ఉన్నటువంటి ట్రంప్ దిష్టిబొమ్మల్ని దగ్ధం చేయాలని చెప్పి పిలుపునిస్తున్నాం. ఈ కార్యక్రమానికి ప్రజలు, ప్రజాతంత్రవాదులు, కార్మిక సంఘాలు అందరూ మద్దతిచ్చి 13వ తారీఖు కార్పొరేట్ క్విట్ ఇండియా, ఈ భారతదేశం నుంచి కార్పొరేట్లు వెళ్ళిపోవాలి, వెళ్ళిపోకపోతే తరిమి కొడతామనే పద్ధతిలో నిరసన చెప్తున్నాం. ప్రతి సంవత్సరం ఆగస్టు 9వ తారీఖు నుంచి ఆగస్టు 14వ తారీఖు వరకు ఈ క్యాంపెయిన్ చేసేవాళ్ళం. ఆగస్టు 9 భారత స్వతంత్ర సమరం సాగించేటువంటి సందర్భంలో క్విట్ ఇండియా ఉద్యమం ప్రారంభమైనటువంటి దినం. కానీ ఈరోజు దేశమంతా 9వ తారీఖు రాఖీ పండుగ, రాఖీ పౌర్ణమి రావడంతో ఈ కార్యక్రమాన్ని ఒకరోజుకి పరిమితం చేయడం జరిగింది. దీన్ని అర్థం చేసుకుని అందరూ దీంట్లో భాగస్వామి కావాలని చెప్పి కోరుతా ఉన్నాం.